ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల పదహారవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద బహుళ బహుళ దశమి, భౌమ్యవాసరే, మంగళవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య సున్నా సున్నా నూట ఇరవై ఏడు. ఈరోజు నూట ఇరవై ఏడవ రోజు. ఇప్పుడు శ్రీమద్భగవద్గీతలో మోక్ష సన్యాస యోగం పద్దెనిమిదవ అధ్యాయంలో ఈరోజు ఇరవై ఆరవ శ్లోకం నుంచి ముప్పైవ శ్లోకం వరకు ఐదు శ్లోకములను పారాయణం చేసుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఇప్పుడు నలభైవ శ్లోకం మోక్ష సన్యాస యోగంలో ముక్త సంగో నహం వాది ధృత్యుత్సాహ సమన్విత సిద్ధ్యసిద్ధ్యోర్నిర్వికారః కర్తా సాత్విక ఉచ్యతే. ఈ ఇరవై ఆరవ శ్లోకానికి తాత్పర్యం: ఫలాపేక్ష వదిలి నిరహంకారి అయి ఫలితంలోని మంచి చెడ్డలకు వికారాలను పొందక ధృత్యుత్సాహ విశ్వాసాలతో కర్మలు చేసేవాడు సాత్వికుడైన కర్త. ఇప్పుడు ఇరవై ఏడవ శ్లోకం. రాగే కర్మఫల ప్రేప్సుర్లుబ్ధో హింసాత్మకో శుచిః హర్షశోకాన్విత కర్త రాజస పరికీర్తిత.
ఇరవై ఏడవ శ్లోకం తాత్పర్యం: కర్మఫలాపేక్షతో, అభిమానంతో, లోభగుణంతో, హింసాపరుడై అశుచిగా సుఖదుఖాది ద్వంద్వాలకు చలిస్తూ కర్మలు చేసేవాడు రాజసుడైన కర్త. ఇప్పుడు ఇరవై ఎనిమిదవ శ్లోకం. అయుక్త ప్రాకృత స్తబ్దషఠో నైకృతికో నైష్కృతికోలసః విషాదీ దీర్ఘసూత్రీ చ కర్త తామస ఉచ్యతే. ఇరవై ఎనిమిదవ శ్లోకానికి తాత్పర్యం: స్థైర్యం పోగొట్టుకొని మూర్ఖత్వ అభిమానాలు ఆచరించి ఆవరించి స్థైర్యం పోగొట్టుకొని మూర్ఖ మూర్ఖత్వ అభిమానాలు ఆవరించి మోసకారి అయి దీనచిత్తం గలవాడై వృధా కాలయాపన కోసం పనిచేసేవాడు తామసకర్త. ఇప్పుడు ఇరవై తొమ్మిదవ శ్లోకం. బుద్ధేర్భేదం ధృతేశ్చైవ గుణతస్త్రివిధం శృణు ప్రోచ్యమానమశేషేణ పృథక్లే పృథక్వేన ధనంజయ ప్రోచ్యమానమశేషేణ పృథక్వేత్వేన ధనంజయ. ధనంజయ, బుద్ధి, ధృతి అనే రెండు గుణభేదాల చేత మూడేసి విధాలుగా ఉన్నాయి. ఇప్పుడు ఈనాటి చివరి శ్లోకం ముప్పైవ శ్లోకం. ప్రవృత్తించ నివృత్తించ కార్యాకార్యే భయాభయే బంధం మోక్షం చ యా వేత్తి బుద్ధిః సా పార్థ సాత్వికీ. ఈ ముప్పైవ శ్లోకానికి తాత్పర్యం: ధర్మాధర్మాలయందు ప్రవృత్తి నివృత్తులను, కర్తవ్య కర్తవ్యములను, భయాభయాలను, బంధన మోక్షక మోక్షాలను స్పష్టంగా తెలుసుకోగలిగినదే సాత్విక బుద్ధి. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ధన్యవాదాలు. మరి రేపటి భక్తుని నోట భగవద్గీతగా మోక్ష సన్యాసంలో యోగంలో మరి ఐదు శ్లోకములను పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం.